జనాలు అంటే ఆ అమ్మాయి గొంతు బాగుంది అంత బాగా అనుకుంటారు, కానీ యూట్యూబ్ వాళ్ళు కాదు కదా, వాళ్ళు వాళ్ళు ఒక క్రియేషన్ చేసుకుని వాళ్ళు upload చేసుకున్న సాంగ్ మనం ఇలా చేస్తుంటే ఖచ్చితంగా.
Hi hello creators, welcome to our channel Deva Tubes. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఆల్రెడీ re-used content వచ్చిన ఫస్ట్ ఛానల్ వీడియోస్ మళ్ళీ second channel upload చే ఛానల్ ఓపెన్ చేసి అందులో upload చేయొచ్చా, ఏదైనా ప్రాబ్లమా? ఇది ఈరోజు టాపిక్. సో ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మీ ఛానల్ సబ్స్క్రైబ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ యొక్క మా ఛానల్ యొక్క వీడియోస్ని అనేక మంది షేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఆ యొక్క ప్రాబ్లమ్స్కి నెక్స్ట్ వీడియో సొల్యూషన్ చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. So let's start the video. So ఈ యొక్క క్వశ్చన్ వచ్చేసరికి ఇవాళ ఒక సిస్టర్ అయితే అడిగి ఉన్నారు. వాళ్ళు ఎవరంటే రేఖ ఎక్స్ త్రీ అనే ఛానల్ అయితే ఆ యొక్క క్వశ్చన్ అయితే లాస్ట్ వీడియోలో మనల్ని అడిగితే అడిగి ఉన్నారు. అంటే ఈ వీళ్ళకే కాదు, ఇంకా చాలా మందికి అయితే ఇంకొక బ్రదర్ కూడా అడిగి ఉన్నారు. సేమ్ అంటే వాళ్ళ ఛానల్ వీళ్ళ ఛానల్ కూడా ఓపెన్ చేసి చూశాను, ఇద్దరిది ఒకటే నాకు తెలిసి. అంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్ తీరు వేరు, వీళ్ళు అడిగిన క్వశ్చన్ తీరు వేరు, కానీ ఇద్దరిది ఒకటే ఛానల్ నాకు తెలిసి అయితే ఇద్దరు ఒకటి ఒకలాగే చూస్తున్నారు. సో అదేంటంటే సిస్టర్ వినండి, అయితే మీ ఆల్రెడీ నేను మీ ఛానల్ అయితే చూశాను. అది ఎలా ఉందంటే మీరు ఏం చేస్తున్నారంటే మీ సాంగ్ అంటే మీరు ఓన్ వాయిస్తో పాట పాడుతున్నారు, గొంతు అది బాగానే ఉంది, వీడియో అంతా బాగానే ఉంది, కాకపోతే సౌండ్ ట్రాక్స్ తీసుకుంటున్నారు మీరు. అని మీరే కాదు ఇంకా చాలామంది ఇలాగే తీసుకుంటున్నారు, సౌండ్ ట్రాక్స్ తీసుకుంటున్నారు. అంటే ఆ ట్రాక్స్ ఏంటంటే అది మీ క్రియేషన్ కాదు, అది వేరే వాళ్ళ క్రియేషన్, అవును కదా. వేరే వాళ్ళు తీసుకున్న దాంట్లో మీరు అందులోనే వోకల్ సౌండ్ తగ్గించేసి మీ వోకల్ని అక్కడ రీప్లేస్ చేస్తున్నారు. సో అవుట్పుట్ అలా చేస్తున్నారు, ఆ వీడియోని తీసుకొచ్చి మీరు ఇందులో upload చేస్తున్నారు. సో ఇక్కడ మీరు ఆల్రెడీ ఒక ఛానల్ పెట్టి అందులో మీరు ఏవి ఏ వీడియోస్ upload చేశారో తెలియదు, కానీ ఆ వీడియోస్కి అయితే మీకు re-used content వచ్చింది అయితే నాతో చెప్పారు. సో ఆల్రెడీ ఆ వీడియో ఆ ఛానల్లో కూడా అప్లోడ్ చేసిన వీడియోస్ కూడా re-used వచ్చింది. అందులో వాటిని ఆల్రెడీ re-used వచ్చింది కాబట్టి వ్యూస్ లేవని చెప్పి మళ్ళీ అవే తీసుకొచ్చి వేరే ఛానల్ ఓపెన్ చేసి అందులో మీరు ఆ వీడియోస్ని మీరు upload చేస్తున్నారు అయితే నాతో చెప్పారు. సో ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్న వీడియోస్ re-used పడినప్పుడు మరి ఇక్కడ re-used పడకుండా ఉండదు కదా. సో వీడియోస్ అవే, మీకు వ్యూస్ లేవని re-used వచ్చిందని చెప్పి ఛానల్ ఇంకో ఛానల్ అయితే క్రియేట్ చేశారు, కానీ వీడియోస్ మీరు మార్చలేదు. అండ్ అందులో కూడా re-used content మీరు వాడుతున్నారు అయితే తెలిసింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీరు ముందు ఛానల్ upload చేస్తేనే కదా అవన్నీ కూడా మీకు re-used content వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈసారి కూడా ఇదే upload ఈ ఛానల్ కూడా అవే వీడియోస్ పెడతాం, కానీ ఇంకా చెప్పాలంటే రీ రీయూజర్ రావాలి. ఆల్రెడీ రీయూజర్ వచ్చిందని తీసుకొచ్చి మీరు ఇందులో upload చేసి ఇంకా రీ రీయూజర్ వచ్చేయాలి. ఆ విధంగా మీరు అయితే ఉంది. ఓకేనా, మీరు ఏం చేసే మీరు ఏం చేయాలంటే మీరు ఎన్ని ఛానల్స్ పెట్టినా, ఓకేనా, ఆ ఒక్క ఛానల్ ఈ ఒక్క ఛానల్ కాదు, ఎన్ని ఛానల్స్ పెట్టినా ఎన్ని వీడియోస్ చేసినా ఓన్ కంటెంట్ అయితే క్రియే చేయడానికి అయితే ట్రై చేయండి. మీ గొంతు చాలా బాగుంది, ఓకే, మీ స్వరం చాలా బాగుంది, మీకు పాటలు పాడాలని ఆసక్తి ఉంది, ఓకే, మీ మీకు మీకు మ్యూజిక్ కూడా వచ్చే ఉండాలి. ఓకే, ఇలా వచ్చినప్పుడు మీకు ఓన్గా ఒక ట్యూన్ తీసుకోండి.
ఓకే, ట్యూన్ కట్టుకోండి, మీకు ఓన్గా బ్యాండ్ క్రియేట్ చేసుకోండి. మీకు ఆల్రెడీ ఈ యొక్క టాపిక్ మీద నేను ఒక ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో అయితే నేను కార్డ్స్లో కానీ లేకపోతే ఎండ్స్లో కానీ డిస్క్రిప్షన్లో వస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా, మీరు ఓన్గా క్రియేట్ చేసుకుని ట్రై చేయండి. అంతేకాని ఏంటంటే మీరు వేరే వాళ్ళ సౌండ్ ట్రాక్స్ కానీ అది చూసాను, ఒక క్రిస్టియన్ డివోషనల్ సాంగ్స్ అయితే మీరు పాడుతున్నారు. ఓకే, అవి తీసుకొచ్చి మీరు పెడుతున్నారు. ఓకే, మరి వాళ్ళు క్రియేషన్ చేసిన వాళ్ళు కూడా కాపీరైట్స్ వేసే అవకాశం ఉంది కదా, ఇంకా రీయూజ్గా వచ్చింది. ఓకే, మీరు ఏం చేస్తారంటే ఓన్గా అయితే క్రియేట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అంతేగాని మీరే కాదు, ఇలాగే చాలామంది వేరే వాళ్ళ క్రియేషన్ తీసుకొచ్చి వాళ్ళు అంటే వాళ్ళు చిన్న చిన్న మార్పులు చేసేసి పెట్టేస్తున్నారు. కానీ మనం అంటే ఏదో అంటే చూసి జనాలు అంటే ఈ అమ్మాయి గొంతు బాగుంది అంత బాగా అనుకుంటారు. కానీ యూట్యూబ్ అలా కాదు కదా, వాళ్ళు ఆల్రెడీ ఒక క్రియేషన్ చేసుకుని వాళ్ళు upload చేసుకున్న సాంగ్ మనం ఇలా చేస్తుంటే ఖచ్చితంగా reused అయితే వస్తుంది, కాపీరైట్ స్ట్రైక్ పడే అవకాశం అయితే ఉంది. సో మీరు ఏం చేస్తారంటే మీ ఓన్ వాయిస్ తోటే మీ ఓన్ క్రియేషన్ తోటే చేయడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు ఇలా కాపీరైట్ కానీ లేకపోతే వేరే వాళ్ళ క్రియేషన్ కానీ అయితే మీరు తీసుకోవడానికి అయితే చేయొద్దు. ఓకే, ఇది ఈరోజు టాపిక్. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే అనేక మందికి ఒక షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి, లైక్ చేయండి. ఓకే, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కింద కామెంట్ రూమ్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ యొక్క కామెంట్స్కి సొల్యూషన్ చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. వీడియోని ఎంతవరకు స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. మరింత మంచి టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. See you the next one. అంతవరకు సైనింగ్ ఆఫ్. జై హింద్.